ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడు ఎంపిక అవుతున్నారు. ఇవాళ పండగ పెద్ద మహోత్సవంలాగా జరుగుతుంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ఇవాళ పండగ సెలబ్రేట్ చేయటం జరుగుతుంది. ఎస్ఎస్ కన్వెన్షన్లో స్టేట్ నుంచి అన్ని మూలల నుంచి అందరు లీడర్లు 5,000 మంది ఇక్కడ రావటం జరుగుతుంది. ఇవాళ మాధవ్కి ఇవ్వటం ఎంతో సంతోషకరమైన విషయం పార్టీకి. మాధవ్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, అది ముందుకు తీసుకెళ్తాడని అందరూ నమ్ముతున్నాం. కార్యకర్తని ముందు ఒక దేవుడు దైవంలాగా చూసుకుని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇవాళ మాధవ్ గారి భుజాల మీద పార్టీ నిర్ణయించింది. దాన్ని అదేవిధంగా ఆయన పాటిస్తాడని పార్టీ అంతా కూడా ఎంతో ఎదురు చూస్తా ఆయన మీద చాలా హోప్స్తో ఉంది. ఖచ్చితంగా అది పాటిస్తాడని మేము అందరం నమ్ముతున్నాం.
ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఇంకా పుంజుకునే పరిస్థితి ఉంటుందా? ఇప్పుడు నుంచి ఏమైనా కొత్త
నిరంతరం ఇది ప్రక్రియ. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నరేంద్ర మోడీ గారి 11 ఏళ్ల పాలన చూస్తా ప్రజలందరూ కూడా ఆకర్షితులు అవుతున్నారు. భారతీయ జనతా పార్టీ దినదిన అభివృద్ధి జరుగుతూనే ఉంది. కార్యకర్తలు పెద్ద ఎత్తున మాకు చేరికలు జరుగుతున్నాయి. పార్టీ పెంపుదలకి పనిచేయటానికి ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు అధ్యక్షుడితో సహా కంకణం కట్టుకుని ముందుకు తీసుకెళ్ళటానికి అందరూ నిర్ణయించుకున్నాం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. పార్టీ పెరుగుదలకి అందరూ కష్టపడతారు.
కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది, ఎలా ఉంది సార్?
కూటమిలో ముగ్గురు కలిసి ప్రజలకి కావాల్సిన సమస్యలన్నీ కూడా ఇవాళ దాన్ని అంచనాలు వేసి దాన్ని అటెండ్ అవటం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సంతోషంగానే ఉన్నారు. కూటమితో అసంతృప్తిగా ఉన్నారనే మాట అవాస్తవం. అది సాక్షిలోనో లేక సాక్షి పేపర్లోనో ఉన్న సెక్లూడ్ అయి ఉండటం తప్ప అది వేరే వాళ్ళు అనుకోవటం అనేది భ్రమ. ఈ పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని అందరూ నమ్ముతున్నారు.